Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనకి రైస్లో కానీ చపాతీ, రోటీ, పుల్కా, పులావ్ ఇలా దేంట్లోకైనా ఎంతో టేస్టీగా ఉండే అలాగే ఎంతో హెల్దీ రెసిపీ అయితే నేను మీతో షేర్ చేసుకుంటానండి. అదేంటి అంటే అలసందలతోటి మంచి గ్రేవీ కర్రీ అనమాట. సో ఆ విధంగా అది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. వీటి కోసం ముందు రోజు నైట్ ఒక కప్ వరకు అలసందలు ఈ విధంగా ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఈ విధంగా వాటర్ పోసుకొని బాగా నానపెట్టేసుకోవాలి. మార్నింగ్ మనము కుక్కర్ తీసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని మనం నానబెట్టుకున్న వాటర్తో పాటు కలిపి కుక్కర్లో వేసేసుకొని అలసందలు అలాగే వాటర్, రుచికి సరిపడా కాస్త రాళ్ళ ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, అలాగే వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా ఇక్కడ వేసి మూత పెట్టేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు మనం ఉడికించుకుందామండి. సో అవి ఉడికేలోపు ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక ఇంచు అల్లము, అలాగే ఒక హాఫ్ ఇంచు చెక్క, అలాగే ఒక రెండు మూడు లవంగాలు, ఒక పెద్ద యాలుక్కాయి, అలాగే పొట్టు తీసినవి ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు టమాటో, అలాగే ఒక స్పూన్ జీడిపప్పు కూడా ఈ విధంగా వేసుకొని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట, మెత్తన పేస్ట్ లాగా. ఈలోపు మనకి ఇక్కడ అలసందలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. పట్టుకొని చూస్తే ఈ విధంగా మనకు ఉడకాలి. సో అవి తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఇక్కడ బిర్యానీ ఆకు ఒకటి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని అయితే ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కూడా మీకు నచ్చితే ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. సో బాగా ఆయిల్లో ఇదంతా బాగా ఉడికి ఫ్రై అయ్యి మనకి ఆ మసాలా నుంచి మనకి ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ ఇక్కడ చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఉడికించేటప్పుడు అలసందల్లో కూడా వేసాం కాబట్టి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, అలాగే one and half teaspoon ఒకటిన్నర టీ స్పూన్ వరకు కారం ఇక్కడ యాడ్ చేశానండి. అలాగే ధనియాల పొడి కూడా ఒక స్పూన్ ఇక్కడ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఇది కూడా ఆయిల్లో లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుందాం. మనకి ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయింది కదా, ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న అలసందల్ని ఆ వాటర్తో సహా ఇప్పుడు ఈ మిశ్రమంలో అయితే వేసేసుకొని అంతే విధంగా ఒకసారి కలుపుకుందామండి. చూసారు కదా, ఇది చాలా హెల్దీ అనమాట, అలాగే చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు బాగా ఉడకాలన్నమాట. అది ఆయిల్లో బాగా ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు మనకి కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి వాటర్ ఇక్కడ యాడ్ చేసుకుందామండి.
అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ ఒక అర గ్లాస్ వరకు వాటర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తాను అనమాట. బాగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా ఉడికించేసుకుందాము. చూడండి, ఇక్కడ ఈ విధంగా ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే మనకైతే ఈ విధంగా ఉందన్నమాట. కర్రీ అనేది ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుంది. ఎందుకంటే మనకి ఇది చల్లారే కొద్దీ కొంచెం గ్రేవీ అనేది దగ్గరగా దగ్గర పడుతుంది కాబట్టి ఈ విధంగా ఉన్నప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, రెసిపీ అయితే చాలా బాగుంది. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.